Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఎస్, మేమైతే ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను నిన్న ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, సో రేపు ఒక ఫంక్షన్ ఉంది. సో దానికోసమే బిఫోర్ డే నైట్ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి అటు నుంచి అటే ఇంకా ఫంక్షన్కి వెళ్తామని చెప్పాను కదా, సో అదే అనమాట ఇది. ఇంకా ఇవాళ అయితే కజిన్ ఎంగేజ్మెంట్ అనమాట. ఇంకా మా పాప చూడండి, మా పాపని చాలా తక్కువగా మీరు ఇలా ఫ్రాక్స్లో ఫంక్షన్ వేర్లో చూసింటారు. మోస్ట్లీ తను టీ షర్ట్స్లోనే ఉంటుంది అనమాట. మోస్ట్లీ కాదు, తను ఎక్కువ దాంట్లోనే ఉంటుంది ఎప్పుడు. ఇలా రేర్ అనమాట. తను అకేషన్ ఉన్నప్పుడే ఇలా వేస్తాము, తను వేయించుకుంటుంది. అండ్ ఇవాళ కూడా అసలు ఫంక్షన్ కంప్లీట్ అయిపోయే వరకు ఎండ్ వరకు ఈ డ్రెస్తో ఉంటుందో లేదో కూడా గ్యారంటీ లేదనమాట. సో ఇప్పుడైతే సైలెంట్గానే ఉంది, ఇంకా చూడాలన్నమాట. ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఇలా వేసామనుకోండి, ఆ డ్రెస్ పెరికేయాలని ఏడుస్తూనే ఉంటుంది. తనకి టీ షర్ట్స్ ఇలా కాటన్ ఫ్రాక్సే కంఫర్ట్ అనమాట. తనకు అలా అలవాటు అయిపోయింది, మేము అలా అలవాటు చేసేసాము. ఎక్కువ అవి వేయడం వల్ల తనకి ఇప్పుడు కూడా అలాంటి డ్రెస్సెస్ మీదే ఫోకస్ అనమాట, అవే కావాలి అంటది. అండ్ చూడాలి, వీడియో ఎండ్ వర్క్ చూస్తే మీకు కూడా అర్థమవుద్ది మా పాప చిరాకు లేకుండా ఈ డ్రెస్తోనే ఫంక్షన్ అంతా ఉండిందా లేదంటే డ్రెస్ చేంజ్ చేసిందా చూడాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ డెకర్ అంతా కూడా అయిపోయింది. ఇంకా అక్కడ ఫంక్షన్ ముందర కొంచెం తెచ్చిన తాంబూలాలు ప్లేట్స్ అన్నీ తెస్తాం కదా, ఇంకా అవన్నీ కూడా డెకరేట్ చేస్తున్నారనమాట అక్క అత్త అందరూ కూడా. ఇంకా సో చూడండి, మా ధృతి అయితే అక్కడిని అక్కడ చూసుకుంటూ డెకరేట్ చేసుకుంటూ ఆ తెచ్చిన ప్యాక్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా అన్నీ సర్దుకుంటూ అన్నీ ఉన్నాయో లేదో చూసుకుంటూ స్వామికి కావాల్సిన పూజారికి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంది. ఇంకా ధృతి అయితే మధ్యలో పోయి నాకు స్వీట్ కావాలి అనిందనమాట. సో ధృతికి ఇవ్వంగానే మళ్ళీ మా చిట్టోడైతే వచ్చాడు, మా ధ్రువంత్. మళ్ళీ ధ్రువంత్ కూడా నాకు కావాలని వచ్చాడనమాట. ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందే అక్కడ మా ధృతి ధ్రువంత్ అయితే బోనీ చేసేసారనమాట. అండ్ ఇవి ఎంగేజ్మెంట్ రింగ్స్ అండ్ పెళ్లి కూతురికి పెళ్ళికొడుకు వాళ్ళు ఇస్తున్న గిఫ్ట్ అనమాట, ఆ గోల్డ్ హారం. అండ్ ఆ రెండు బాక్సెస్లో ఉన్నవి ఎంగేజ్మెంట్ రింగ్స్ అనమాట. సో ఇంకా మా అక్క ఇంటి పెద్ద కోడలు కాబట్టి పెద్ద కోడలు చేయాల్సిన పనులన్నీ మా అక్క దగ్గరుండి చూసుకుంటుందన్నమాట. ఇంకా అక్క అండ్ అత్త ఇద్దరు కూడాను ఎంగేజ్మెంట్కి పూజారి రాయించిన సామాగ్రి అన్నీ తీసి బయట పెడుతున్నారు. అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నారు. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పెద్ద కోడలు బాధ్యతలు, సో మా అక్క పెద్ద కోడలు కాబట్టి దగ్గరుండి తన బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటున్నారనమాట. సో ఈ వర్డ్ కోసం చాలా టైం నుండి ఆలోచిస్తున్నా, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంకా ఎంగేజ్మెంట్ ముహూర్తంకి ఇంకా టైం అయితే ఉందన్నమాట. సో ఈలోపు ఇంకా అక్కడ పూజారికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అక్క వాళ్ళు అన్నీ సర్ది చేస్తున్నారు. తెచ్చినవన్నీ కూడా బయట తీసి తనకు కావాల్సినవన్నీ ఇస్తున్నారనమాట.
ఇంకా పిల్లలందరూ చూడండి, ధృతి స్వీట్స్ తింటుంది. పిల్లలు ఇలా ఒకరిని చూసి ఒకరు స్వీట్స్ ఫ్రూట్స్ తింటూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఆడవాళ్ళందరూ ఒక చోట కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు. మగవాళ్ళు అయితే పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేసామన్నమాట అందరూ కూడా. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఏదైనా ఫంక్షన్స్ జరిగితే ఇలానే ఉంటుంది, అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఎంత బాగుంటుందో. సో ఎప్పుడో ఒకసారి ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉండాలి. ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కంపల్సరీగా మనం అటెండ్ అవ్వాలన్నమాట. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరి పని మీద వాళ్ళు ఉంటారు. అలా అని వాళ్ళ పని పక్కన పెట్టేయాలని కాదు, వర్క్స్ చూసుకోవాలి. అట్ the same time ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కూడా మనం అటెండ్ అవుతూ ఉండాలి. అప్పుడే మన పిల్లలకి తెలుస్తుంది అనమాట, వాళ్ళు మన రిలేటివ్స్, వాళ్ళు మన నైబర్స్ అని. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పిల్లలు ఎలా ఉన్నారు, మొబైల్స్ లోన్లీగా ఇంట్లోనే ఉండడం, ఫోన్స్ చూసుకోవడం, టీవీస్ చూసుకోవడం ఇలా ఉన్నారనమాట. సో నైంటీస్ కిడ్స్కి తెలుస్తుంది సో మనం ఎలా ఎంజాయ్ చేసామనేది. ఇప్పుడు ఉన్న పిల్లలు మనం చేస్తున్న దాంట్లో టెన్ పర్సెంట్ కూడా ఎంజాయ్ చేయట్లేదు. అట్లీస్ట్ ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కన్నా తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు మన మన రిలేటివ్స్, నైబర్స్ అని తెలుస్తుంది అనమాట. సో అక్కడన్నా పిల్లల గ్యాంగ్ అంతా కలిసి ఆడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. సో తప్పకుండా ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉంటే మీ పిల్లల్ని తీసుకుని తప్పకుండా అటెండ్ అవ్వండి. నేను మాటల్లో పడిపోయి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు గురించి అసలు చెప్పలేదు. సో వీళ్ళే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు, చూడముచ్చటగా ఉన్నారు కదా. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. వీళ్ళు కరెక్ట్గా రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకునే టైంలో మా పాప ఏడవడం స్టార్ట్ చేసింది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ డ్రెస్ తనకు కంఫర్ట్గా ఉండదు, ఎండ్ వర్క్ ఉంటుందో లేదో చూడాలి అని. అంతసేపు బాగా ఉండి వాళ్ళు ఇంకా రింగ్స్ మార్చుకునే టైంలో ఏడ్చిందనమాట. ఇంకా తన్ని తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చేలోపు వాళ్ళు రింగ్స్ ఎక్స్చేంజ్ అయితే అయిపోయింది. అది నేను క్యాప్చర్ చేయలేదన్నమాట. సో ఫంక్షన్ అయితే ఓవరాల్గా సూపర్ డూపర్గా చాలా బాగా జరిగింది. సో ఇదండి ఇవాళ మా ఫంక్షన్ వ్లాగ్ అంతా కూడాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. See you in my next video. Bye bye. This Poojitha Bhupal.